అరే మీ పార్టీలో
మన జిల్లా జడ్జి గారు
కేసెస్ ఏవైతే మనకి రాజీకి పరిష్కారం చేసిన రాజమార్గం అనే ప్రిన్సిపల్ మీద మనకి లోక్ అదాలత్ నడుస్తుందండి.
మన జిల్లా జడ్జి గారు ప్రతి కోర్టులో, రాజమండ్రిలో ఉన్న అన్ని కోర్టులే కాదు, మిగతా ఈ జిల్లాలో ఉన్న అన్ని కోర్టుల్లో ఏ కేసు అయినా సరే కొంచెం రాజీ అయ్యేలా ఉంటే దాన్ని డిఎల్ఎస్ఏకి రిఫర్ చేస్తున్నారు లోక్ అదాలత్.
ప్రయత్నిస్తాము. కాకపోతే ఒకటే రోజు, ఈ ఒక్క రోజు మీరుంటే మిగతా కేసు అన్నిటికీ కూడా తిరగవలసిన చేసుకోవాలనేది కూడా మేము వాళ్ళ మీకు కూడా సహాయం.
గెలవాలి, అప్పుడే సమాజం బాగుంటుంది.
మన చైర్మన్ గారు, సెక్రటరీ గారు, ఇతర జ్యుడిషియల్ కోర్టు మొత్తం ఖాళీ అయిపోతుంది.
ఎందుకంటే ఒక చిన్న కథ చెప్తాం. మనం చిన్నప్పుడు పిల్లలందరికీ చెప్పేవాళ్ళం, ఆ, కుందేలు.
అదాలత్ వలన ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. అపీల్ ఫైల్ చేయకుండా ఏ విధమైన వడ్డీ
క్రిమినల్ కేసులకు వచ్చినప్పుడు కొన్ని కాంపౌండబుల్ చేసుకునే ఆర్థిక సమస్యల వల్ల కానీ వేరే అనే ఉద్దేశం మీద మనకి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ చట్టం తీసుకొచ్చారండి. గెలిచినట్టే కోర్టులో కేసు గెలిస్తే. అందరికీ శుభోదయం. గౌరవనీయులైన
రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాల ఆరు మాసాలు పూర్తయింది. ఈ సంవత్సరంలో ఇది చివరి లోక్ అదాలత్. మీ అందరికీ తెలిసిన విధంగానే మన గౌరవ సుప్రీంకోర్టు వారు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే సంస్థ నుండి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే మన హానరబుల్ హైకోర్టు వారి ప్రాంగణంలో ఉన్నటువంటి స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్ ఇది జాతీయ స్థాయిలో ఈ నేషనల్ లోక్ అదాలత్స్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం చివరి లోక్ అదాలత్ ఇది, నేషనల్ లోక్ అదాలత్. మాకు ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్ట్రక్షన్స్ సపరేట్ సపరేట్గా వచ్చినవన్నీ కూడా మా ప్రయత్న లోపం లేకుండా అన్ని స్టెప్స్ తీసుకుని ప్రజలకు దగ్గరగా వెళ్ళి వారికి లోక్ అదాలత్ గురించి రాజీ చేసుకుంటే ఉండే లాభాల గురించి వివరించి చెప్పి ఎక్కువ కేసెస్ డిస్పోజ్ చేయడానికి మేము అన్ని స్టెప్స్ తీసుకున్నాము.
నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి అడ్వకేట్స్ నుండి లిటిగెంట్ నుండి వచ్చిన కోఆపరేషన్ అయితే అది చాలా చెప్పుకోదగింది. జూలై వరకు కూడా రెండు వేల ఇరవై మూడు జూలై నుండి మొన్న జూలై వరకు ప్రతి లోక్ అదాలత్లో సివిల్ కేసెస్ డిస్పోజల్ మన రాజమండ్రిలో ఎక్కువగా జరిగాయి, ఐదు వందల కంటే ఎక్కువ చిలుక జరిగాయి. అలాగే ఈసారి కూడా మేము మొత్తం ఎనభై తొమ్మిది వేల పెండెన్సీ ఉంటే రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లాకి, అంటే composite East Godavari judicial district వచ్చి కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, అంబేద్కర్, ఈస్ట్ గోదావరి, ఈ నాలుగు జిల్లాలు కలిపి ఎనభై తొమ్మిది వేలు పెండింగ్ కేసెస్ ఉంటే వాటిలో అరవై తొమ్మిది వేల కేసెస్ వరకు మనం రాజీ చేసుకోదగిన కేసెస్. సివిల్ కేసెస్, అన్ని రకాల సివిల్ కేసెస్ మనం ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చు. క్రిమినల్ కేసెస్ మనకి కాంపౌండబుల్ కేసెస్ అని చెప్పి చట్టం ప్రకారం వాటికి అర్హత ఉన్న కేసులు, క్రిమినల్ కేసెస్ అన్నింటినీ కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చు. చెక్ బౌన్స్ కేసెస్, మోటార్ ప్రహా ప్రమాదాల cases, N I Act, next promissory note మీద recovery amounts, land acquisition cases, భార్యాభర్తల గొడవలు, partition suits, declaration, specific performance, ఇంకా ఇన్సూరెన్స్ రిలేటెడ్ అన్ని కేసెస్ కూడా మనం ఈ కోర్టులో ఈ కేసెస్ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మేము మూడు వందల మూడు వేల కేసులు పైగా ఆల్మోస్ట్ రాజీ అయిపోయాయి. మా లక్ష్యం పదివేల కేసులని పెట్టుకున్నాము. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు లోక్ అదాలత్ జరిగితే నూట అరవై రెండు వందల కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల నష్టపరిహారం అంటే అమౌంట్ ఇన్వాల్వ్ అయింది ఆ కేసెస్ డిస్పోజ్ చేసిన దాంట్లో. మాకు హ్యాపీ ఏంటంటే త్వరితగతిన ఆ అమౌంట్ అంతా ఎవరికైతే చేరాలో వారికి చేరి వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకున్నారని చెప్పి చాలా ఆనందం అనిపించింది. ఈ సంవత్సరం మూడు లోక్ అదాలత్ జరిగిన వాటిల్లో కూడా వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదకొండు వేల ఐదు వందల నాలుగు అమౌంట్ రూపాయల అమౌంట్ ఇన్వాల్వ్ అయి ఉండింది. ఆ అమౌంట్ అంతా కూడా ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్, వాహన ప్రమాద చట్టం కింద వచ్చే కేసులన్నిటికీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు విత్ ఇన్ వన్ మంత్ వాళ్ళకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఆ ఫ్యామిలీ ఏదైతే ఒక మనిషిని కోల్పోయి కానీ, ఒక కాలు లేదా చెయ్యి యాంపిటేషన్ అయ్యి కానీ దెబ్బలు తగిలి ఉన్న వాళ్ళకు ఇమీడియట్గా ఆ ఫైనాన్స్ ఇచ్చాము అంటే ఆ ఫ్యామిలీకి ఎంత సపోర్ట్గా ఉన్నాము అనేది మాకు చాలా హ్యాపీనెస్. ఈ విషయంలో ప్రత్యేకంగా ప్యానెల్ లాయర్స్కి, ఇన్సూరెన్స్ కంపెనీ అఫీషియల్స్కి, అలాగే అందరు అడ్వకేట్స్కి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ లోక్ అదాలత్లో కూడా మీరందరూ ఆ కేసు.
మనకేంటంటే ఎక్కువగా మనం ఐడెంటిఫై చేసుకునే ప్రోన్ ఏరియా ఈ యాక్సిడెంట్ కేసెస్లో బాధితులు మాత్రమే. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీకు కేసు నడిచి మూడు నాలుగు సంవత్సరాలు అయితే అప్పటికి ఇంట్రెస్ట్ ఇవ్వాలి, ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ ఇవ్వాలి, కన్వెన్షనల్ హెడ్స్ అన్నీ కలిపి మీరు ఇవ్వవలసిన దానికంటే డబుల్ ఉంటుంది. దానిని వాళ్ళు కోల్పోయి మాకు ఇప్పుడు మా కేసు రాజీ అయితే మేము ఇప్పుడు తగ్గించుకుని సగమైనా కానీ తీసుకుని మేము సెటిల్ చేసుకుంటామని కంపెనీ వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ప్లస్ మన కక్షిదారులు ముందుకు వస్తున్నారు. వాళ్ళకి రెండు రకాలుగా ఇది ఇద్దరికీ లాభమే, ఎవరికీ నష్టం జరిగేది లేదు. వాళ్ళ ఇంట్రెస్ట్ పరంగా క్యాలిక్యులేట్ చేసుకున్న అంతకు మించి ఎక్కువే అవుతుంది. దీనిలో భాగంగానే నేను రెండు వరకు బెంచ్ తిరిగాను, మీ అందరికీ తెలుసు. లోక్ అదాలత్ వచ్చింది రెండు నెలల ముందంటే మేడం అక్కడ కూర్చుంటారు, ఏ కేసు చేయకపోయినా పిలువ అడ్వకేట్ని, పిలువ కౌన్సిల్ని అని అంటారు, పిలుస్తారు, చేపించేస్తారు అని చెప్పి కొంచెం ఆ దీంతోనన్నా అది నేను భయం అని అనుకోను కానీ గౌరవం అనుకుంటాను. ఆ గౌరవంతో కూడా చాలా మంది అలాగే చేసి, మేడం ఈ కేసు ఈరోజు ఇలా అయింది, ఈ రోజు ఇలా అయింది, ఈరోజు కాలేదు, కంపెనీలో ఈ ప్రాబ్లం ఉంది, ఛార్జ్ షీట్ వేయలేదు, వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాబ్లం ఉంది అని నా దగ్గరకు వచ్చి చెప్పించుకుని కూడా నేను దాన్ని ఆ ప్రాబ్లమ్ని చేయగలిగినంత సాల్వ్ చేసి కూడా ఆ కేసెస్ డిస్పోజ్ చేయడానికి, అంటే మంచి హెల్దీ అట్మాస్ఫియర్లో, ఎలాంటి హాస్టైల్ అట్మాస్ఫియర్ లేదు. ఈసారి అయితే మాత్రం మేము అన్ని రకాల స్టెప్స్ తీసుకున్నాం. ఏ రకంగా మనము దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి సెటిల్ చేసుకోవాలని తాపత్రయపడుతున్నామో అన్ని రకాల స్టెప్స్ తీసుకున్నాం. దాని గురించి ఎందుకు లోక్ అదాలత్లో చేసుకుంటే మనకి ఫెసిలిటీస్ కానీ లాభాలు ఏంటనేది పూర్తిగా ప్రజల